ఎట్టకేలకు సుదీర్ఘ విరామం తర్వాత telangana bhavan kcr రాబోతున్నట్లు సమాచారం. ఇక పార్టీ కీలక నేతలతో సమావేశమైతే జరగబోతున్నట్లు వినికిడి. సుదీర్ఘ విరామం తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr telangana bhavan వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రచారంలో పాల్గొన్న kcr ఆ తర్వాత ప్రజల్లోకి రాలేదు. అటు telangana bhavanలో సైతం ఆయన ఎప్పుడూ అడుగు పెట్టలేదు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటమితో అప్పటి నుంచి ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. గులాబీ పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించే పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశానికి kcr హాజరవుతున్నారు. kcr అధ్యక్షతన కొనసాగనున్న ఈ సమావేశానికి రాష్ట్ర కార్యవర్గం, పార్టీ జిల్లాల అధ్యక్షులు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు తరలిరానున్నారు. ఇక చాలా నెలల తర్వాత kcr అధ్యక్షతన మీటింగ్ నిర్వహిస్తుండటంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అటు రైతు ప్రజా సమస్యలపై కూడా పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి పద్నాలుగు నెలలు గడిచింది. ఇప్పటికే పలు సందర్భాల్లో కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇద్దామంటూ kcr పార్టీ కార్యకర్తలకు చెబుతూ వచ్చారు. దాంతో ఆయన చెప్పిన టైం లిమిట్ కూడా అయిపోవడంతో ప్రజా సమస్యలపై పోరాడాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై పార్టీ తరపున పోరాడాలని డిసైడ్ అయ్యారు. అందులో భాగంగానే ముఖ్యంగా రైతు సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నట్లు సమాచారం. telangana కు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీని అనే విషయాన్ని మరోసారి ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజా సమస్యలపై ఎలా పోరాడాలో కార్యకర్తలకు అధినేత kcr దిశానిర్దేశం చేయబోతున్నట్లు సమాచారం. జనగామలో భారీ బహిరంగ సభ. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్తో ఇరవై ఐదు ఏండ్లు కానుంది. దీంతో పార్టీ రజతోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ అధిష్టానం సిద్ధమవుతోంది. ఇప్పటికే అరవై లక్షల సభ్యత్వాలు ఉన్నాయని చెబుతున్న పార్టీ లీడర్లు ఆ సంఖ్యను మరింత పెంచేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్టు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఇప్పటికే kcr నిర్ణయించారు. ఇందులో భాగంగా జనగామలో ఈ సభను ఏర్పాటు చేసేందుకు సూచనప్రాయంగా నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఈ సభపై నేడు నిర్వహించబోయే కార్యవర్గ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ప్రజా సమస్యలతో పాటు కులగణనపై ప్రభుత్వాన్ని నిలదీసేలా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు అని తెలిసింది. సో మొత్తంగా సుదీర్ఘ విరామం తర్వాత నేడు telangana bhavanకు kcr చేరుకోబోతున్నారు. ఎట్టకేలకు సుదీర్ఘ విరామం తర్వాత telangana bhavanకు kcr రాబోతున్నట్లు సమాచారం. ఇక పార్టీ కీలక నేతలతో సమావేశమైతే జరగబోతున్నట్లు వినికిడి. సుదీర్ఘ విరామం తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr telangana bhavanకు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రచారంలో పాల్గొన్న kcr ఆ తర్వాత ప్రజల్లోకి రాలేదు. అటు telangana bhavanలో సైతం ఆయన ఎప్పుడూ అడుగు పెట్టలేదు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటమితో అప్పటి నుంచి ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు.
గులాబీ పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించే పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశానికి kcr హాజరవుతున్నారు. kcr అధ్యక్షతన కొనసాగనున్న ఈ సమావేశానికి రాష్ట్ర కార్యవర్గం, పార్టీ జిల్లాల అధ్యక్షులు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు తరలిరానున్నారు. ఇక చాలా నెలల తర్వాత kcr అధ్యక్షతన మీటింగ్ నిర్వహిస్తుండటంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అటు రైతు ప్రజా సమస్యలపై కూడా పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి పద్నాలుగు నెలలు గడిచింది. ఇప్పటికే పలు సందర్భాల్లో కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇద్దామంటూ kcr పార్టీ కార్యకర్తలకు చెబుతూ వచ్చారు. దాంతో ఆయన చెప్పిన టైం లిమిట్ కూడా అయిపోవడంతో ప్రజా సమస్యలపై పోరాడాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై పార్టీ తరపున పోరాడాలని డిసైడ్ అయ్యారు. అందులో భాగంగానే ముఖ్యంగా రైతు సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నట్లు సమాచారం. తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీని అనే విషయాన్ని మరోసారి ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజా సమస్యలపై ఎలా పోరాడాలో కార్యకర్తలకు అధినేత kcr దిశానిర్దేశం చేయబోతున్నట్లు సమాచారం. జనగామలో భారీ బహిరంగ సభ. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్తో ఇరవై ఐదు ఏండ్లు కానుంది. దీంతో పార్టీ రజతోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ అధిష్టానం సిద్ధమవుతోంది. ఇప్పటికే అరవై లక్షల సభ్యత్వాలు ఉన్నాయని చెబుతున్న పార్టీ లీడర్లు ఆ సంఖ్యను మరింత పెంచేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్టు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఇప్పటికే kcr నిర్ణయించారు. ఇందులో భాగంగా జనగామలో ఈ సభను ఏర్పాటు చేసేందుకు సూచనప్రాయంగా నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఈ సభపై నేడు నిర్వహించబోయే కార్యవర్గ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ప్రజా సమస్యలతో పాటు కులగణనపై ప్రభుత్వాన్ని నిలదీసేలా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు అని తెలిసింది. సో మొత్తంగా సుదీర్ఘ విరామం తర్వాత నేడు తెలంగాణ భవన్కు kcr చేరుకోబోతున్నారు. ఎట్టకేలకు సుదీర్ఘ విరామం తర్వాత తెలంగాణ భవన్కు kcr రాబోతున్నట్లు సమాచారం. ఇక పార్టీ కీలక నేతలతో సమావేశమైతే జరగబోతున్నట్లు వినికిడి. సుదీర్ఘ విరామం తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr తెలంగాణ భవన్కు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రచారంలో పాల్గొన్న kcr ఆ తర్వాత ప్రజల్లోకి రాలేదు. అటు తెలంగాణ భవన్లో సైతం ఆయన ఎప్పుడూ అడుగు పెట్టలేదు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటమితో అప్పటి నుంచి ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. గులాబీ పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించే పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశానికి kcr హాజరవుతున్నారు. kcr అధ్యక్షతన కొనసాగనున్న ఈ సమావేశానికి రాష్ట్ర కార్యవర్గం, పార్టీ జిల్లాల అధ్యక్షులు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు తరలి రానున్నారు. ఇక చాలా నెలల తర్వాత kcr అధ్యక్షతన మీటింగ్ నిర్వహిస్తుండటంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అటు రైతు ప్రజా సమస్యలపై కూడా పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి పద్నాలుగు నెలలు గడిచింది. ఇప్పటికే పలు సందర్భాల్లో కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇద్దామంటూ kcr పార్టీ కార్యకర్తలకు చెబుతూ వచ్చారు. దాంతో ఆయన చెప్పిన టైం లిమిట్ కూడా అయిపోవడంతో ప్రజా సమస్యలపై పోరాడాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై పార్టీ తరపున పోరాడాలని డిసైడ్ అయ్యారు. అందులో భాగంగానే ముఖ్యంగా రైతు సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నట్లు సమాచారం. తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీని అనే విషయాన్ని మరోసారి ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజా సమస్యలపై ఎలా పోరాడాలో కార్యకర్తలకు అధినేత kcr దిశానిర్దేశం చేయబోతున్నట్లు సమాచారం. జనగామలో భారీ బహిరంగ సభ. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్తో ఇరవై ఐదు ఏండ్లు కానుంది. దీంతో పార్టీ రజతోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ అధిష్టానం సిద్ధమవుతోంది. ఇప్పటికే అరవై లక్షల సభ్యత్వాలు ఉన్నాయని చెబుతున్న పార్టీ లీడర్లు ఆ సంఖ్యను మరింత పెంచేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్టు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఇప్పటికే kcr నిర్ణయించారు. ఇందులో భాగంగా జనగామలో ఈ సభను ఏర్పాటు చేసేందుకు సూచనప్రాయంగా నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఈ సభపై నేడు నిర్వహించబోయే కార్యవర్గ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ప్రజా సమస్యలతో పాటు కులగణనపై ప్రభుత్వాన్ని నిలదీసేలా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు అని తెలిసింది. సో మొత్తంగా సుదీర్ఘ విరామం తర్వాత నేడు తెలంగాణ భవన్కు kcr చేరుకోబోతున్నారు. ఎట్టకేలకు సుదీర్ఘ విరామం తర్వాత తెలంగాణ భవన్కు kcr రాబోతున్నట్లు సమాచారం. ఇక పార్టీ కీలక నేతలతో సమావేశమైతే జరగబోతున్నట్లు వినికిడి. సుదీర్ఘ విరామం తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr telangana భవన్కు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రచారంలో పాల్గొన్న kcr ఆ తర్వాత ప్రజల్లోకి రాలేదు. అటు తెలంగాణ భవన్లో సైతం ఆయన ఎప్పుడూ అడుగు పెట్టలేదు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటమితో అప్పటి నుంచి ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. గులాబీ పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించే పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశానికి kcr హాజరవుతున్నారు. kcr అధ్యక్షతన కొనసాగనున్న ఈ సమావేశానికి రాష్ట్ర కార్యవర్గం, పార్టీ జిల్లాల అధ్యక్షులు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు తరలి రానున్నారు. ఇక చాలా నెలల తర్వాత kcr అధ్యక్షతన మీటింగ్ నిర్వహిస్తుండటంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది.
అటు రైతు ప్రజా సమస్యలపై కూడా పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి పద్నాలుగు నెలలు గడిచింది. ఇప్పటికే పలు సందర్భాల్లో కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇద్దామంటూ kcr పార్టీ కార్యకర్తలకు చెబుతూ వచ్చారు. దాంతో ఆయన చెప్పిన టైం లిమిట్ కూడా అయిపోవడంతో ప్రజా సమస్యలపై పోరాడాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై పార్టీ తరపున పోరాడాలని డిసైడ్ అయ్యారు. అందులో భాగంగానే ముఖ్యంగా రైతు సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నట్లు సమాచారం. తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీని అనే విషయాన్ని మరోసారి ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజా సమస్యలపై ఎలా పోరాడాలో కార్యకర్తలకు అధినేత kcr దిశానిర్దేశం చేయబోతున్నట్లు సమాచారం. జనగామలో భారీ బహిరంగ సభ. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్తో ఇరవై ఐదు ఏండ్లు కానుంది. దీంతో పార్టీ రజతోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ అధిష్టానం సిద్ధమవుతోంది. ఇప్పటికే అరవై లక్షల సభ్యత్వాలు ఉన్నాయని చెబుతున్న పార్టీ లీడర్లు ఆ సంఖ్యను మరింత పెంచేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్టు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఇప్పటికే kcr నిర్ణయించారు. ఇందులో భాగంగా జనగామలో ఈ సభను ఏర్పాటు చేసేందుకు సూచనప్రాయంగా నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఈ సభపై నేడు నిర్వహించబోయే కార్యవర్గ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ప్రజా సమస్యలతో పాటు కులగణనపై ప్రభుత్వాన్ని నిలదీసేలా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు అని తెలిసింది. సో మొత్తంగా సుదీర్ఘ విరామం తర్వాత నేడు తెలంగాణ భవన్కు kcr చేరుకోబోతున్నారు. ఎట్టకేలకు సుదీర్ఘ విరామం తర్వాత తెలంగాణ భవన్కు kcr రాబోతున్నట్లు సమాచారం. ఇక పార్టీ కీలక నేతలతో సమావేశమైతే జరగబోతున్నట్లు వినికిడి. సుదీర్ఘ విరామం తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr telangana భవన్కు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రచారంలో పాల్గొన్న kcr ఆ తర్వాత ప్రజల్లోకి రాలేదు. అటు తెలంగాణ భవన్లో సైతం ఆయన ఎప్పుడూ అడుగు పెట్టలేదు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటమితో అప్పటి నుంచి ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. గులాబీ పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించే పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశానికి kcr హాజరవుతున్నారు. kcr అధ్యక్షతన కొనసాగనున్న ఈ సమావేశానికి రాష్ట్ర కార్యవర్గం, పార్టీ జిల్లాల అధ్యక్షులు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు తరలిరానున్నారు. ఇక చాలా నెలల తర్వాత kcr అధ్యక్షతన మీటింగ్ నిర్వహిస్తుండటంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అటు రైతు ప్రజా సమస్యలపై కూడా పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి పద్నాలుగు నెలలు గడిచింది. ఇప్పటికే పలు సందర్భాల్లో కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇద్దామంటూ kcr పార్టీ కార్యకర్తలకు చెబుతూ వచ్చారు. దాంతో ఆయన చెప్పిన టైం లిమిట్ కూడా అయిపోవడంతో ప్రజా సమస్యలపై పోరాడాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై పార్టీ తరపున పోరాడాలని డిసైడ్ అయ్యారు.
అందులో భాగంగానే ముఖ్యంగా రైతు సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నట్లు సమాచారం. తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీని అనే విషయాన్ని మరోసారి ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజా సమస్యలపై ఎలా పోరాడాలో కార్యకర్తలకు అధినేత kcr దిశానిర్దేశం చేయబోతున్నట్లు సమాచారం. జనగామలో భారీ బహిరంగ సభ. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్తో ఇరవై ఐదు ఏండ్లు కానుంది. దీంతో పార్టీ రజతోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ అధిష్టానం సిద్ధమవుతోంది. ఇప్పటికే అరవై లక్షల సభ్యత్వాలు ఉన్నాయని చెబుతున్న పార్టీ లీడర్లు ఆ సంఖ్యను మరింత పెంచేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్టు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఇప్పటికే kcr నిర్ణయించారు. ఇందులో భాగంగా జనగామలో ఈ సభను ఏర్పాటు చేసేందుకు సూచనప్రాయంగా నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఈ సభపై నేడు నిర్వహించబోయే కార్యవర్గ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ప్రజా సమస్యలతో పాటు కులగణనపై ప్రభుత్వాన్ని నిలదీసేలా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు అని తెలిసింది. సో మొత్తంగా సుదీర్ఘ విరామం తర్వాత నేడు telangana bhavanకు kcr చేరుకోబోతున్నారు.